జయ శ్రీరామ్. పంచభూతాలలో నిండి ఉన్న పరమేశ్వరుడు, ప్రకృతిగా విస్తరించి ఉన్న పార్వతీమాత కలయికనే ఈ సృష్టి. ఈ సృష్టిలోనే వేదం నిబిడీకృతమై ఉంది. ఆ వేదాన్నే శబ్ద తరంగముల ద్వారా పట్టి రాశిగా పోసి ఉన్న వేదాన్ని నాలుగు విభాగాలుగా విభజించిన వాడే వ్యాస మహర్షి. ఆ నాలుగు విభాగాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వాటిని వరుసగా సుమంతుడు, జైమిని, వైశంపాయనుడు, పైలుడు అనే శిష్యులకిచ్చి విస్తరింపజేశాడు. మంత్రాన్ని దర్శించిన వాడే ఋషి. అందుకే ఋషయోహో మంత్రద్రష్టారహ అంటారు. ఎలాగైతే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని దర్శించాడో అట్లాగే సృష్టిలో ఉన్న ఈ వేదాలని దర్శించిన వాడే వ్యాస మహర్షి. అందుకే వేదాలు ఋషి రూపకంగా నేర్చుకోవాలి కానీ అవి లిఖిత రూపంగా ఉండవు. అంతేకాదు, వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలను కూడా రచించి వాటిని భగవద్భక్తి కలిగిన సూతునకిచ్చి ప్రచారం చేయమని చెప్పాడు. వేదములంటే చాలా పెద్దగా ఉంటాయని నేర్చుకోలేకపోతారేమో అని వాటిని సంగ్రహంగా బ్రహ్మసూత్రాలుగా తీర్చిదిద్దినాడు వ్యాస మహర్షి. వాటినే మన గురువులైన ఆదిశంకరాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు బ్రహ్మసూత్రాలకు భాష్యాలు, వ్యాఖ్యానాలు రాసి మనకు అందించారు. మనకు వేదములతో పాటు బ్రహ్మసూత్రములు కూడా ఉన్నాయి. అవి చదువుకోవడానికి, తెలుసుకోవడానికి కొన్ని నియమాలు కూడా ఇవ్వబడ్డాయి. వాటినే స్మృతులు అంటారు. ఒక్కో ఋషి పేరు మీద ఒక్కో స్మృతి ఉంటుంది. యాజ్ఞవల్క స్మృతి, పరాశర స్మృతి, మనుస్మృతి ఇట్లాగా. ఇటువంటి వేదములు, ధర్మశాస్త్రాలు మన సనాతన ధర్మానికి పునాది. మన ధర్మానికి మూల పురుషులైన వేదవ్యాసులను స్మరించి వారిని పూజించుకోవడానికి వచ్చిన పవిత్రమైన పరిపూర్ణమైన రోజే ఈ వ్యాస పూర్ణిమ. ఈ వ్యాస పూర్ణిమ నాడు వారికి అంజలి ఘటిస్తూ వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మసం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని వారికి నమస్కరించుకోవాలి. జయ శ్రీరామ్.